RG1 area central నర్సరీలో బుధవారం వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG1 GM చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఏరియా అధికారులతో కలిసి మొక్కలను నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ C&MD ఆదేశాల మేరకు ఈ సంవత్సరం 5 లక్షల మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. ఇందులో 2.5 లక్షల మొక్కలను ఓబీ డంపులలో నాటాలని, మిగతా మొక్కలను ఉద్యోగులతో పాటు అవసరమున్న వారికి పంపిణీ చేయాలని నిర్ణయించినట్లుగా చెప్పారు. అధిక ఉష్ణోగ్రతలను తగ్గించడానికి ఖాళీ ప్రదేశాల్లో మొక్కలను నాటాలని కోరారు. మొక్కలను నాటడం ద్వారా పచ్చదనంతో పాటుగా 33% పర్యావరణ సమతుల్యత పెంచిన వారమవుతామని తెలియజేశారు. నాటిన ప్రతి మొక్కను బాధ్యతగా సంరక్షించాలని సూచించారు.
సింగరేణి సంస్థ పర్యావరణ పరిరక్షణ సమతుల్యత సాధించడంలో ఎప్పుడూ ముందుంటుంది. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం మనము మొక్కలు నాటి పర్యావరణ సమతుల్యత సాధించే దిశలో మనం ప్రతిసారి చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈ ఆర్థిక సంవత్సరం మనము సుమారు 119 హెక్టార్లలో 2.5 లక్షల మొక్కలు నాటడానికి చర్యలు తీసుకున్నాం. దాంట్లో భాగంగా నేడు GDK 1 incline పక్కన ఉన్నటువంటి నర్సరీలో అంకురార్పణ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 1523 హెక్టార్లలో సుమారు 25 లక్షల మొక్కలను మనం నాటడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ నర్సరీలో సుమారు 25 రకాల మొక్కలు 10.5 లక్షలు మనం తయారు చేసుకున్నాం. సంస్థ కోల్ మైనింగ్ కంపెనీది కాబట్టి మైనింగ్ యాక్టివిటీకి సంబంధించి ఓపెన్ కాస్ట్ మైన్స్ అనుకోండి, అండర్ గ్రౌండ్ మైన్స్ అనుకోండి, ఉత్పత్తి తీసే దిశలో ఎంతో కొంత చెట్లు నరకాల్సిన అవసరం పడుతుంది, కొన్ని చెట్లు తీయాల్సిన అవసరం పడుతుంది. కాబట్టి దానికి కంపెన్సేటరీగా సంస్థ చాలా చర్యలు తీసుకుంటుంది. ఈ విషయంలో గౌరవనీయులు శ్రీ ఎన్ బలరాం గారు, IRS C&MD గారు, శ్రీ ఎన్వికే శ్రీనివాస్ గారు డైరెక్టర్ ఓపీ గారు, శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు డైరెక్టర్ పిఎన్పి గారు, శ్రీ సత్యనారాయణ గారు డైరెక్టర్ ENM గారి దిశానిర్దేశంలో సంస్థలో అన్ని ఏరియాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం. సంస్థ చేసే ప్రతి పనిలో అందరూ భాగస్వామ్యమై ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇండ్లలో కూడా పెట్టుకోవడానికి వీలుగా పళ్ళ మొక్కలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంప్లాయీస్ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో జాగున్నంత మట్టుకు పళ్ళ మొక్కలు పెట్టుకొని సమతుల్యత సాధించడంలో సఫలీకృతులు కావాలని, భాగస్వాములు కావాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో SO2 GM Rammohan, AGM personnel CH Lakshminarayana, పర్యావరణ పరిరక్షణ అధికారి ఆంజనేయ ప్రసాద్, ఫారెస్ట్ ఆఫీసర్ అభిలాష్, సీఎంఓఏ ప్రతినిధి senior personnel officer Shravan Kumar, security అధికారి వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.